హాయ్ అండి. మా తోటలో పూసిన పువ్వులన్నీ నేను ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. ముందుగా మందారాలండి. ఇది ఆరెంజ్ కలర్ హైబ్రిడ్ మందారాలండి. వీటిలో నేను ఒక పదిహేను రంగుల వరకు వేశాను. ప్రతి రంగు కూడా చక్కగా పూస్తాయి. రోజుకి చాలా ఎక్కువ పువ్వులు పూస్తాయండి ఇవి. వీటన్నిటిలో నాకు ఇష్టమైనది అయితే ఈ తెలుపు మందారం. పువ్వు సైజు కూడా చాలా పెద్దదిగా ఉంటుందండి. మొగ్గలు కూడా చాలా పెద్దవిగా పూస్తాయండి ఇవి. వీటిలోనే దగ్గరగా పూసిన మందారం ఈ ఎల్లో కలర్ అండి. నెక్స్ట్ దానిలోనే వేరే orange shade, yellow shade, red shade కూడా ఉన్నాయండి. మనకి ఈ హైబ్రిడ్ మందారాలు చెట్టు అయితే చాలా చిన్నదిగా ఉంటుంది. ఒక టూ ఇంచెస్ వరకు చెట్టు అయితే ఉంటుందండి. ఇంకా తక్కువే, చాలా చిన్నగా ఉండి పువ్వులు అయితే చాలా ఎక్కువ పూస్తాయి. ఇవన్నీ టెంకీస్ అండి. నెక్స్ట్ డాలియా. డాలియాలో ఒక నాలుగు రంగుల వరకు ఉన్నాయి. ఆరెంజ్ అండ్ రెడ్ డాలియా అండి ఇదంతా కూడా. ఇవన్నీ కూడా డెకరేషన్ పువ్వులండి. నెక్స్ట్ ముద్దమల్లి అండి. ఇది ఒకే దగ్గర ఐదు నుంచి ఆరు పువ్వుల వరకు పూస్తాయి. ఇవన్నీ కూడా నేను లాస్ట్ డిసెంబర్లో తీసి ఉంచుకున్నామండి చామంతులు. నెక్స్ట్ ఇవన్నీ కూడా డెకరేషన్ మొక్కలండి. ఇది ఎరుపు రంగు చామంతి. ఇవన్నీ కూడా డెకరేషన్ పువ్వులండి. పింక్, ఎల్లో, ఆరెంజ్ ఇవన్నీ కూడా. అంతేకాకుండా చిట్టు గులాబీలండి. వైట్, పింక్, ఆరెంజ్ నా దగ్గర అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే white and pink pink colour గులాబీలు ఎక్కువ పూస్తున్నాయండి. నెక్స్ట్ వీటిలోనే చిట్టి గులాబీ అండి. చాలా చిన్న సైజుగా ఉంటుంది. మనం ఇది డైలీ దేవుడికి పెట్టుకోవడానికి అవన్నీ కూడా బాగా ఉపయోగపడతాయి. తెలుపు మరియు లైట్ గులాబీ కలర్ గులాబీలండి అవన్నీ కూడా. నెక్స్ట్ ముద్ద మందారాలండి. పొద్దున లేవగానే మా తోట మొత్తం ఇలా పువ్వులతో నిండిపోతుందండి. నేను ఎక్కువగా పువ్వుల తోటలు వేసుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తాను. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కొంచెం తక్కువండి. పువ్వులు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. వాటన్నిటిలో ఎక్కువ పువ్వులు ఈ మందారాలేనండి. నెక్స్ట్ రజనీగంధ. దీనికోసం చాలామంది నన్ను అడిగారండి. లాంతర్ మందారం ఈ మధ్యన కొత్తగా వస్తున్నాయండి. వీటిలో కలర్స్ అన్నీ కూడా. నా దగ్గర అయితే ఈ రెడ్ కలర్ మరియు దీనిలో లైట్ వైట్ అండ్ ఎల్లో షేడ్లో రెండు లాంతర్ మందారాలు ఉన్నాయండి. ఇది మందార ఆకులా ఉండదండి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి దీని ఆకులైతే.
నెక్స్ట్ మిరప మందారం, వీటిలో ఇది మరియు తెలుపు ఉంది. చామంతులండి ఇవన్నీ కూడా. ఇది కాశీరత్నం పువ్వులు, దీంట్లోనే మనకి విత్తనాలు కూడా ఉంటాయి. క్రేపర్ అండి అది. నెక్స్ట్ ఎరుపు హైబ్రిడ్ మందారం, డార్క్ టమాటా టమాటా రంగు అంటాం కదండి, ఆ రంగు అండి ఇది. ఇవైతే ఎల్లో అండి. నెక్స్ట్ చామంతులండి, ఇవి ఎరుపు రంగు, డార్క్ ఎరుపు కుంకుమ కలిపండి, మధ్యలో చిన్న ఎల్లో కలర్ వస్తుంది. ఇవన్నీ రీసెంట్గా పూసిన మల్లె మొగ్గలు, చామంతులండి ఇవన్నీ కూడా, ఆరెంజ్ కలర్. నెక్స్ట్ మల్లె పువ్వులండి. ఒకసారి అయితే నేను మొగ్గలు తెంపకుండా ఇలా ఉంచేసాను. నెక్స్ట్ రోజు పొద్దున్న వేసాక పువ్వులని పువ్వులు మొత్తం చెట్టు మొత్తం పూసేసాయండి. వీటిలో చా మల్లె మొగ్గల్లో నా దగ్గర చాలా రకాలు ఉన్నాయి. పొడవు మల్లె, కొంచెం ముద్ద మల్లి, ఇంకొకటి కొంచెం రోజ్ రోజ్ పువ్వు చిన్న పువ్వు ఎలా పూస్తుందో అలా పూస్తుందండి ఇంకో మల్లె కూడా. మనకి మల్లె మొక్క ఎంత గ్రూమింగ్ చేసుకుంటే మనకు అన్ని మొగ్గలు అనేవి వస్తాయి. నేను దీని గురించి వీడియో చేసి కూడా పెట్టాను. నెక్స్ట్ ఇది సంవత్సరానికి ఒకసారి పూస్తుందండి. శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైన పువ్వులు చెంగల్వా పువ్వులు. నేను ఇది వర్షం పడుతున్నప్పుడే తీసాను. కేవలం ఇది వర్షం పడుతున్నప్పుడే పూస్తాయండి పువ్వులు. చాలా అందంగా ఉంటాయి, వాసన కూడా చాలా బాగుంటుంది. ఒకేసారి నాలుగు నుంచి ఐదు వరకు పువ్వులు పూస్తూ ఉంటాయి. సేమ్ మనకి లిల్లీ మొక్క ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నెక్స్ట్ చామంతిలోని చిట్టి చామంతి, ఇవన్నీ కూడా పింక్ అండ్ కుంకుమ కలర్ చిట్టి చామంతి. నెక్స్ట్ ఎల్లో కలర్ చామంతులు, వైట్ చామంతి, కొంచెం పీ ఆరెంజ్ అండ్ రెడ్ షేడ్లో వస్తుందండి ఆ చామంతి. నెక్స్ట్ ఎల్లో అండ్ ఆరెంజ్లో పెద్ద చామంతి, పూర్తి ఎల్లో చామంతి అండి అది. లిల్లీ మొక్కలండి ఇవన్నీ, లిల్లీ పువ్వులు. ఒక ఐదు నుంచి ఆరు గుత్తుల వరకు ఉన్నాయండి మొగ్గలైతే. ఈ చామంతులు పూస్తున్నప్పుడైతే మొత్తం మా గార్డెన్ మొత్తం నిండిపోయిందండి చామంతులతోనే, అంత అందంగా పూసాయి. ఒకే చెట్టుకి చాలా వరకు పువ్వులు పూస్తూనే ఉన్నాయి. ఈ డిసెంబర్ జనవరి వరకు చామంతులు అయితే నిండగా, చెట్లు నిండగా ఉన్నాయి. ఒక్క పువ్వు కూడా తెంపాలనిపించలేదు, అంత బాగా పూసాయండి అన్నీ కూడా.
రజనీగంధ ఈ మధ్యన సమ్మర్లో మనకి ఎక్కువగా పూస్తుందండి. నెక్స్ట్ చామంతుల్లోనే రకరకాలు తెలుపు, ఇవి రెక్క చామంతి అండి. నెక్స్ట్ ఇందులోనే ముద్ద చామంతి చాలా బాగుంటుందండి ఇదైతే. ఇవన్నీ కూడా మన అరచేయి అంత పూస్తాయండి. చాలా పెద్దగా ఉంటాయి ఈ చామంతులు అయితే. ఇవన్నీ కూడా నేను ఈ ఒక్క మొక్కే గోళంలో వేసుకున్నానండి. ఒకటి నుంచి రెండు మూడు మొక్కల వరకు గోళంలో వేసుకున్నాను. మిగిలిందంతా నేను మా తోటలో కిందనే వేసేసుకున్నాను. దీనికి నేనైతే ఎక్కువ గెత్తం అవేని కూడా ఎక్కువైతే ఏమి ఇవ్వలేదు. కానీ మాకు ప్రతి సంవత్సరం చామంతులు అయితే మాకు ప్రతి సంవత్సరం ఇలానే పూస్తాయి. చాలా ఎక్కువగా పూస్తాయండి. బుట్టెడు పువ్వుల వరకు వస్తూ ఉంటాయి. నాకు ఇష్టమైన పువ్వుల్లో కూడా చామంతి అంటే నాకు చాలా ఇష్టం. ఎల్లో కలర్ చామంతి సేమ్ ఇందులోనే వైట్ కలర్ కూడా ఉంటుందండి. చాలా బాగుంటాయి. ఇదిగోండి, నేను మూడు మొక్కలు గోళంలో ప్లాంట్ చేసుకున్నాను. ఆ మూడు మొక్కల నిండా పువ్వులే, అసలు ఆకులైతే లేవు ఒక్క చెట్టుకు కూడా, మొత్తం మొగ్గలతోనే ఉన్నాయండి. సేమ్ నేను ఇప్పుడు చూపించాను కదా వైట్ చామంతి ముద్దదండి. ఇది ముద్ద వెరైటీ. చూసారు ఎంత దగ్గరగా పూసాయో. ఇవి చాలా రోజుల వరకు ఉంటాయండి, అస్సలు వాడిపోవు. ఈ వైట్ కలర్ అయితే పర్టికులర్గా చాలా బాగుంటాయి. ఈ తెలుపు రంగులోనే రేకు చామంతి అండి ఇది. సేమ్ దీంట్లోనే ఫస్ట్ మీకు ఎల్లో చూపించాను కదా, ఇది అనేది తెలుపు తెలుపు రంగు. ఇంకా ఇవన్నీ కూడా చామంతి పువ్వులేనండి. నెక్స్ట్ మాకు ఈ ఇయర్ ఎక్కువ పూసిన పువ్వుల్లో ఈ మొక్క అండి, చాలా ప్రత్యేకమైనది. ఎన్ని పువ్వులు పూసాయో చూసారు కదా మీరే. ఇలా తెంపుతుంటే ఇంకా పూస్తూనే ఉన్నాయండి. కొన్ని అయితే ఇంకా అసలు తెంపలేదండి, అంటే వాటిని చూసి ఇంకా తెంపాలనిపించలేదు, అంత బాగున్నాయి. ఈ ఎల్లో కలర్ చామంతులు అయితే మా దగ్గర చాలామంది వచ్చి తీసుకొని వెళ్ళారు, చాలా బాగున్నాయి అని చెప్పి. అంటే మనకి సేమ్ సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ పువ్వు ఉంటుంది కదండి, ఎలా ఉంటుందో ఈ ఎల్లో కలర్ చామంతి మన దగ్గర నుంచి చూస్తే అంత బాగుంటుందండి. డాలియాలు ఇప్పుడైతే కొన్ని డాలియాల వరకే ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ గులాబీలు అండి, చిట్టి గులాబీలు. మందారం నేనైతే ఈ చామంతి తీసుకున్నాను. సరే ఫ్లవరింగ్ అయితే బాగా వచ్చిందో రెండు మూడు రోజులు అనుకున్నాను. మొక్క అయితే చనిపోయిందంటే బతకలేదు. ఇదేదో ఒక వెరైటీ చామంతి అని చెప్పేసి తీసుకున్నాను. ఇదైతే బతకలేదండి నాకు, ఫాస్ట్గానే మొక్క అనేది చనిపోయింది. సో మీరైతే ఇలాంటివి అయితే తీసుకోకండి ఇన్ కేస్ మీకు ఎక్కడైనా దొరికితే.
నెక్స్ట్ మల్లె మొగ్గలు, ఇంకా గడ్డి గులాబీలు అండి. గడ్డి గులాబీల్లో నా దగ్గర చాలా రకాలు ఉన్నాయి. కొన్ని పూసినవి అయితే నేను ఇప్పుడు వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఇది లైట్ గులాబీ షేడ్లో వస్తుందండి గడ్డి గులాబీ. నెక్స్ట్ మందారాలు, శంఖం పువ్వులు. శంఖం పువ్వుల్లోనే వైట్ అండ్ నీలం రంగు అయితే ఉన్నాయండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మందారాలండి. Light baby pink, red, white, yellow, ఇంకా అన్ని రకాల మందారాలు. చూసారా, చెట్టు నిండా అయితే పింక్ కలర్ పువ్వులు అయితే చాలా ఎక్కువ పూస్తాయండి. చెట్టు కూడా చాలా పెద్దది ఇది. మొగ్గలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. రోజుకి ఒక పది నుంచి పదిహేను పువ్వుల వరకు పూస్తూ ఉంటాయండి. నెక్స్ట్ దాంట్లోనే మిరప మందారం అండి. ఇది మామూలు తెలుపు మందారం. నెక్స్ట్ ముద్ద మందారం, ఎరుపు మరియు పింక్ కలర్ కూడా ఉంది దీంట్లో. ఇది మెరూన్ కలర్ మందారం అండి. అదొకటి చాలా రేర్గా దొరుకుతుంది. మెరూన్ కలర్ అంటే డార్క్ మెరూన్ వస్తుందండి. నెక్స్ట్ ఇది పింక్ కలర్ ముద్ద మందారం. మీకు ముందుగా చెప్పాను కదా, మందారాలు అయితే నా దగ్గర చాలా ఎక్కువ కలెక్షన్ అయితే ఉందని. నేను ఎప్పుడు నర్సరీకి వెళ్ళి ఎక్కువ మందారాలు తీసుకోవడానికి ప్రయత్నిస్తాను. అవి చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. చాలా ఫాస్ట్గా కూడా పువ్వులు అనేవి మనకు పూస్తూ ఉంటాయండి. ఇవన్నీ కూడా నేను ఇంకా తోటలో వేసేసుకున్నానండి. మందారాలన్నీ కూడా నేను కిందనే వేసుకుంటాను. గోళంలో అయితే వేసుకోవడానికి చూడను అసలు. చిన్న చిన్న మొక్కలైనా సరే పువ్వులు అనేవి చాలా ఎక్కువ పూస్తుంటాయి, ఈ పూస్తాయండి ఈ హైబ్రిడ్ మందారాలు. రీసెంట్గా నేను మరికొన్ని కలర్స్ అయితే తీసుకున్నాను. వాటన్నిటికీ పువ్వులు వచ్చిన తర్వాత నేనైతే మీకు చూపిస్తానండి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి తెలియచేయగలరు. Thank you for watching అండి.